ఫ్రెండ్స్, ఇది మనకి ప్రెజెంట్ అయితే 6వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఉన్న ఎగ్జామ్స్ మాత్రమే హాల్ టికెట్స్ డౌన్‌లోడ్ అయ్యాయి. మిగతాయి ఎప్పుడు డౌన్‌లోడ్ అయితాయి ఏంటి అనే అంశం మీద నేను cpget కన్వీనర్ సార్ పాండురంగారెడ్డి సార్‌కైతే కాల్ చేయడం అయితే జరిగింది. సో, సార్ అయితే చెప్పారు, నెక్స్ట్ 2 డేస్‌లో అన్నీ అప్‌లోడ్ చేస్తామని చెప్పారు. సో, మరి ఇప్పుడెందుకు అప్‌లోడ్ చేయలేదు సార్ అని అడిగితే సార్ ఏం చెప్పారంటే, సైట్ ప్రాబ్లమ్ ఉందమ్మా, మిగతావి కూడా నిమ్మలంగా అప్‌లోడ్ చేస్తానని చెప్పారు. అండ్ అట్లనే మనకి ఇంకోటేందంటే ఎవరైతే cpget హాల్ టికెట్ డౌన్‌లోడ్ చేసుకునేటప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది. సో, రిజిస్ట్రేషన్ నంబర్ ఎవరైనా తెలవకపోతే, సో, మనం అప్లై చేసుకునేటప్పుడు ఏదైతే మెయిల్ ఇస్తామో ఆ మెయిల్‌కి మన OU అని సంథింగ్ రిజిస్ట్రేషన్ నంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నంబర్ కొట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ పెట్టి డౌన్‌లోడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ 2 డేస్‌లో మిగతా హాల్ టికెట్స్ అవి కూడా వస్తాయని అయితే ఆ సార్ అయితే చెప్పడం జరిగింది. సో, మరి డౌట్స్ ఉంటే అడగండి. ప్లస్ అట్లనే మాక్ టెస్ట్ అనే అంశం మీద కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో, మాక్ టెస్ట్ ల్యాప్‌టాప్‌లోనే ఓపెన్ అయితది. ఫోన్‌లో ఓపెన్ కాదనే అంశాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. సో, ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ మీకు ఇక్కడ హాల్ టికెట్ నంబర్ కొట్టండి. కింద వచ్చే ఫస్ట్ పైన హాల్ టికెట్ నంబర్ కొట్టండి. కింద వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ కొట్టండి. కొట్టిన తర్వాత సైన్ ఇన్ కాండి. నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది. నెక్స్ట్ వెళ్ళిన తర్వాత మీకు మా ఎగ్జామ్ అయితే రాసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని అయితే చెప్తున్నాను. చూసుకోండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానెల్ ఫాలో అవుతుండండి. Thank you.